జయలలితమ్మ సాక్ష్యం చెప్తే ఆమె జరిగిన అద్భుతాన్ని బట్టి సాక్ష్యం చెప్తాం. మనం సంఘంలో అందరూ విని దేవుడు చేసిన మేలు మనం ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
సంఘమందరికీ నా పేరు నా వందనాలు. ఇంతకుముందు నాకు నోరు అనేది చుట్టమైన పచ్చివాతం వచ్చి ఇంకా హాస్పిటల్కి తీసుకుపోయాను. మన మతి స్థితి లేదు. ఇంకా ఇంకా లేకుండా అంటే హాస్పిటల్కి తిప్పుతున్నారు. హాస్పిటల్కి తిప్పుతుంటే ఇంకా అది ఏందో కరెంటు పెడుతున్నారు రోజుగా. కరెంటు పెడుతుంటే అది కొంచెం తగ్గుతారమ్మా, మీరు మళ్ళీ వారం పెట్టించుకోవాలన్నారు. వారం పెట్టించుకోవాలంటే ఇంక నేను వారం లేదు ఏం లేదు, ఇంకా నీకు నాకు చర్చికి పోకునేందుకైనా మాకు దేవుడు ఇట్లా ఇది అని చెప్పి ఇంకా చర్చికి పిల్లలు నా కూతురు ఇట్లా సంకలంలో చేసుకొని తోలుకొని వచ్చింది. సొరత సొరతనే వచ్చేసిన. ముందు అసలు మతి స్థితే లేదు నాకు. ఇంకా ఇంకా వచ్చి ఇంకా ఇక్కడ సమయాలు ఇక్కడ ఉంటే ఏమ్మా అంటే ఇట్లా పని అని చెప్పినారు పిల్లలు. చెప్తే ఇంకా డైలీ ఏమొచ్చి నువ్వు ప్రార్థన చేపించుకోమ్మా రాత్రి సాయంత్రం పొద్దున అని చెప్పినాడు. చెప్తే సర్లేమని చెప్పినాడు. ఇంకా హాస్పిటల్ పోనీ ఏం పోనీ నేను నాకు దేవునికే బాగా చేస్తాడని చెప్పి వచ్చేసినాను. వచ్చి ఇంకా రోజు డైలీ ఇక్కడనే ప్రార్థన పొద్దున సాయంత్రం ప్రార్థన చేపించుకొని దేవుని నీళ్ళు దేవుని ఆయిల్ ఇస్తున్నారు సమలయ. నాకు బాగా అయింది. ఇప్పటికి ఇంకా ఎలాంటిది ఏం లేదు. ఇంకా.
దేవుడు చేసిన మేలు ఆ జయలలితమ్మ ఇద్దరు కూతుళ్ళు ఇక్కడ వైఎస్ నగర్లో ఉన్నప్పుడు తీసుకొని వచ్చిన తీసుకొని వచ్చినప్పుడు అక్కడ తీసుకొని వస్తుండగానే ఆమె కింద పడిపోయింది. మూతంతా చుట్టపోయింది, పెరాలసిస్ మాదిరి సోకింది. ఇక్కడ ప్రార్థన చేస్తుంటే ఆమె పడిపోవడం అయినది. అయితే నేను ఒక మాట చెప్పిన, అమ్మ దేవుడు సాయం చేస్తాడు, మీరు ఉదయకాలం సాయంత్రం మీరు ఖచ్చితంగా యేసు పరిశుద్ధుల సంఘములో వచ్చి ప్రార్థన చేయించుకుంటుంది, నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పినాను. ఆమె ఒక పది రోజుల కల్లా దేవుడు చక్కటి స్వస్థత జరిగింది. ఇప్పుడు చూడండి, అప్పుడైతే ఈ చుట్టగా ముద్దంతా చుట్టపోయింది, పెరాలసిస్ వచ్చింది. దేవుడు గొప్ప కార్యం చేసినాడు. ఎందుకంటే ఆ కుటుంబానికి చేసిన గొప్ప కార్యం చాలా మంది ఆమె భయపడింది, ఏమైపోతానో అని కూడా కన్నీళ్లు పెట్టి ఏడ్చింది. అయితే దేవుడు సాయం చేస్తాడమ్మా అని చెప్పి కన్నీళ్ళు ఇచ్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప స్వస్థత. దేవునికి స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం. ఆయన చేసిన ఉపకారమును మనం ఎన్నడూ మరవకుండా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. స్తోత్రం. హల్లెలూయా.